ఈరోజు మనం సింపుల్గా లంచ్ బాక్స్ రెసిపీ చేసుకుంటున్నాం. పాలకూర ఇంకా బంగాళాదుంప వేసి చక్కటి పులావ్ అనమాట. కానీ ఈరోజు మా ఇంట్లో లంచ్కి చాలామంది ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ మోతాదులో చేస్తున్నాను. మీకు తగ్గట్టుగా చిన్నగా అయినా చేసుకోవచ్చు, పెద్ద క్వాంటిటీ అయినా మీరు చేసుకోవచ్చు. పొయ్యి మీద గిన్నె పెట్టేశాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇందులో నేను నెయ్యి వేస్తున్నాను. కంప్లీట్గా నెయ్యితో చేసుకుంటే బాగుంటుంది, లేదా మీరు నూనె అయినా వేసేసుకోవచ్చు. నెయ్యి వేసిన తర్వాత కాస్త సాజీరా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, బండ పువ్వు, చిన్న ముక్క అనాస పువ్వు వేసాను, యాలకులు. ఇవన్నీ వేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులో మనం కారం ఏం వేయం, సో పచ్చిమిర్చి ఖచ్చితంగా వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు మంచిగా వేగాలి అంటే తొందరగా ఉప్పు వేసేయాలి. సో నేను రైస్కి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేస్తున్నా. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాం. ఇందులోనే కాస్త కొత్తిమీర కూడా వేసేసాను. పుదీనా నేను వేయట్లేదు, ఎందుకంటే మొత్తం పుదీనా ఫ్లేవరే వచ్చేస్తుంది. ఇందులో మనం పాలకూర వేస్తున్నాం కదా, సో పుదీనాని నేను అవాయిడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప వేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న రెగ్యులర్ పొటాటో వేసుకున్నా ఓకే, లేదంటే మీరు స్మాల్ పొటాటో ఉంటుంది కదా, బేబీ పొటాటో, అది కూడా వేసుకోవచ్చు. నెయ్యిలో కొంచెం బంగాళదుంపని వేగనివ్వాలి. ఆలుగడ్డ కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పాలకూర వేసేసుకోవాలి. పాలకూరను కూడా నెయ్యిలో బాగా వేగనివ్వాలి. మూత పెట్టకూడదు, ఇలా ఓపెన్గానే మనం ఫ్రై చేసుకోవాలి. బాగుంటుంది చాలా. ఏదైనా మంచి మసాలా గ్రేవీ కర్రీతో బాగుంటుంది, పప్పుచారుతో కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పాలకూర ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కాస్త ధనియాల పొడి వేస్తున్నాను. ఇందులో గరం మసాలాలు అవి ఏం వేయట్లేదు, నేను చాలా సింపుల్ పులావ్ ఇది.
సో ఈరోజు మనం ఇందులో సోనా మసూరి రైసే వేసుకుంటున్నాము. ఒక కప్పు రైస్కి 2 కప్పుల నీళ్ళ చొప్పున నేను ఆల్రెడీ వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను ఇక్కడ, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి. సో మీరు ఎన్ని గ్లాసుల రైస్ వేస్తున్నారో దానికి డబల్ నీళ్ళు. మీరు కావాలి అంటే బాస్మతి రైస్ వేసుకున్న బాగుంటుంది, చిట్టి ముత్యాల రైస్ కూడా చాలా బాగుంటుంది. నీళ్లు పోసేస్తున్నా. మీరు కనుక రెగ్యులర్గా చల్ల నీళ్లు పోస్తే ఇలా మరిగేంత వరకు వెయిట్ చేయాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాతనే, ఎసరు వచ్చిన తర్వాతనే అప్పుడు మనం రైస్ వేసుకోవాలన్నమాట. నేను ఒక గంట ముందుగానే బియ్యంని నానబెట్టి పెట్టేసుకున్నాను. రైస్ వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవడమే. అయితే మీకు ఉప్పు సరిపోయిందో లేదో తెలియాలి అంటే ఈ వాటర్ని మీరు ఒక్కసారి టేస్ట్ చూస్తే కనుక ఉప్పు కరెక్ట్గా వాటర్కి సరిపోతే ఉప్పు సరిపోయినట్టే. సో మూత పెట్టేసుకొని ఫస్ట్ ఒక 5 మినిట్స్ ఏమో పెద్ద మంటలో, తర్వాత మిగతా 15 మినిట్స్ మనం చిన్న మంటలో చక్కగా దమ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుంటే 20 మినిట్స్లో చక్కగా దమ్ అయ్యి పాలక్ ఆలు పులావ్ రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో మరి దమ్ అయ్యాక ఎలా ఉందో చూపిస్తాను. పాలక్ ఆలు పులావ్ రైస్ని ఈ స్టవ్ మీదకి నేను షిఫ్ట్ చేసేసుకున్నాను. చక్కగా దమ్ పెట్టాను చూడండి. 15 నిమిషాల తర్వాత ఇలా మంచి దమ్ అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక్కసారి కొద్దిగా నెయ్యి వేసేసి మూత పెట్టేసుకోవడమే. ఇదిగోండి రైస్ చూడండి, మంచిగా విడివిడిగా ఇలా అవుతుంది అనమాట. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. ఏదైనా మసాలా గ్రేవీ కర్రీ ఉంటే సూపర్గా ఉంటుంది. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ ఎన్నో మనం తయారు చేసుకున్నాం. చూస్తూ ఉండండి Swapna Vaitla. Take care, bye.